భగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్న ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిందంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట. ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్న రేవంతు, కదన రంగం తొక్కిండే పులిబిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్న రేవంతు సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. భగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా, కొండారెడ్డి పల్లెలోన. రామచంద్రమ్మ కన్నదంట వీరుడినిలా, పేద గుండెల్లోన దేవుడే మల్లా.
అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్నే ఇస్తే రాబందుల పాలాయే. ఈ రాకసి కొడుకులను తరమాలని తలిచిండు, దొర బల్గాన్నే వేటాగాడిస్తున్నాడు ఆట. ఏయ్ గుండాయిజము గుండెల్లో వణుకు పుట్టాలా.
కమిటీ మొట్టమొదటి సమావేశం నిర్వహించుకోవడం జరుగుతుంది. ముందుగా మా ఈ కమిటీ నియామకానికి సహకరించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, మరియు వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, మా నిజామాబాద్ జిల్లా సీనియర్ నాయకులు సుదర్శన్ రెడ్డి గారికి, మా ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ రెడ్డి అన్నగారికి, మరియు మా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి, మా జిల్లా సీనియర్ నాయకులు, రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్లు, వీరందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మాపై నమ్మకంతో చైర్మన్, మా సహోదర వైస్ చైర్మన్, పాలకవర్గపై నమ్మకం ఉంచి మాకు ఈ బాధ్యతను అప్పగించిండ్రు. ఈ బాధ్యతను మేము సమర్థవంతంగా నిర్వహించి రైతులకు, రైతాంగానికి మా వ్యవసాయ మార్కెట్ కమిటీ తరఫున ఎలాంటి సహాయ సహకారాలను అందిస్తూ నాకు వ్యవసాయంపై అంత అవగాహన లేకపోయినా మా సహోదర డైరెక్టర్లు ఎవరైతే ఉన్నారో అందరూ మా వ్యవసాయానికి చాలా అనుభవం, నాకంటే కూడా చాలా అనుభవం ఉన్నటువంటి మా సహచర డైరెక్టర్ల సహకారంతో మా ఆర్మూర్ పట్టణ రైతు నాయకులు, రైతు సోదరులతో సహాయ సహకారాలు తీసుకుంటూ రైతుల సమస్యల మీద వారికి సహాయ సహకారాన్ని అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మన ఆర్మూర్ మార్కెట్ కమిటీ చైర్మన్గా మా సాయిబాబా గౌడ్ అన్నగారికి, అలాగే మా తోటి సభ్యులకు, డైరెక్టర్లకు, మన మున్సిపల్ చైర్మన్ మేడం గారికి, సిబ్బందికి అందరికీ నమస్కారాలు. అలాగే ఈరోజు మాకు టైం కలవలేక మేము ప్రమాణ స్వీకారం చేయలేకపోయినాము. ఛార్జ్ తీసుకొని నెల రోజులైంది. ఈరోజు మొదటి సమావేశము మా చైర్మన్ గారు పెట్టడం జరిగింది. దానికి మా పల్లెటూరు మేమందరము తను చెప్పినట్లు డైరెక్టర్లు అందరూ రైతు బిడ్డలే, నేను కూడా రైతు బిడ్డలే, నాకు కూడా వ్యవసాయం ఉంది. 100% రైతులకు న్యాయం చేయడానికి మేము కృషి చేస్తాము. మున్ముందు ఏదున్నా ఒకరికొకరు అర్థం చేసుకొని సహకరిస్తాం రైతులకని చెప్పడం జరుగుతుంది.